హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. మీకు కనిపించేది మటన్ కీమా ఫ్రై అనుకుంటున్నారా? కాదండి. ఫ్రై ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయొచ్చు అని చెప్పి చేశాను. వీటిని ఫ్రై చేయాలంటే టైం ఎక్కువ పడుతుంది, అందుకే నేను కొత్తగా ట్రై చేశాను, త్వరగా అయిపోతుంది. ఏంతో చేశానో చెప్పలేదు కదా, పచ్చి రొయ్యలతో చేశానండి. Prawns keema fry with eggs, eggs కూడా వేసి ఫ్రై చేశాను. చాలా బాగుంది కర్రీ. కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎలా చేశానో చెప్తాను. ఈ పచ్చి రొయ్యలకి వెన్ను మీద ఉండే నరం తీసేసుకోవాలండి. నల్లగా ఉంటుంది కదా, తీసి శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఒక గిన్నెలో వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైకి పెద్ద రొయ్యలు బాగుంటాయండి, చిన్న రొయ్యలు బాగోవు. కానీ ఖచ్చితంగా ఇలా ఉడకబెట్టుకుని వాటర్ తీసేసేయండి. స్టవ్ వెలిగించి రొయ్యల గిన్నె స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆ రొయ్యల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. పెద్ద రొయ్యలు హెల్త్కి అంత మంచిది కాదంటారు. ఇలా ఉడకబెట్టుకుని వాటర్ తీసేసేయండి, వండుకోవచ్చు, బాగానే ఉంటుంది, పర్లేదు. నేను ఎప్పుడు రొయ్యల కూర చేసినా చూపిస్తూ ఉంటాను ఇట్లా. నేను ఎప్పుడు ఇలా చేస్తాను. నేను ఎక్కువగా ఎలాంటి రొయ్యలతోనే కర్రీస్ చేసి వీడియోస్ పెట్టాను. నేను పెట్టిన ప్రతి వీడియోలో కూడా రొయ్యల్ని ఇలా ఉడకబెట్టుకుని నీళ్ళు తీసేసుకుంటాను. అన్ని వీడియోస్ని మీకు చూపించకపోవచ్చు, ఇలా ప్రాసెస్ మాత్రం ఇలా చేసి చేస్తాను కర్రీ. ఆ నీళ్ళు వంపేసిన తర్వాతన మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. నీళ్ళు ఏమైనా వచ్చేస్తాయి, అవి ఇంకిపోయేదాకా ఇలా వండించుకోవాలి. డ్రై అయిపోతాయి రొయ్యలు. అయిపోయిన తర్వాత మనం చల్లారి పెట్టుకోవాలి వీటిని. ఈ కూర తిన్న వాళ్ళకి మనం రొయ్యలతో చేసామని చెప్తే కానీ తెలియదు, అంత బాగుందండి. మటన్ కీమాలానే ఉంది అచ్చంగా. ఉడకబెట్టుకున్న రొయ్యలు చల్లారిపోయినాయి. ఇప్పుడు వాటిని మిక్సీ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ కాకుండా మధ్య మధ్యలో మనకు రొయ్యలు తెలుస్తూ ఉండాలి. నేను కొంచెం పక్కన వండేద్దాం అనుకున్నాను, కానీ వండచ్చలేదు, మొత్తం వేసేసాను. రొయ్యలు తెలిసేలా గ్రైండ్ చేసుకున్నాను నేను. చూస్తున్నారు కదా ఎలా ఉందో, మధ్య మధ్యలో రొయ్యలు కనిపిస్తున్నాయి చిన్న చిన్న ముక్కలుగా. అలా ఉంటే చాలు. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి గిన్నెలోకి వేసుకుని. వాటర్ కంప్లీట్గా డ్రై అయిపోయింది కదా, అందుకే అలా పొడి పొడిగా వచ్చింది. అలానే ఉండాలి. నేను ఈ కర్రీలో eggs కూడా వేస్తానని చెప్పాను కదా, అవి కూడా ఉడకబెట్టుకుంటున్నాను. ఇవి కూడా ఉడికిపోయిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర తాలింపుకి బాండి పెట్టుకున్నాను. కూరకు కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ తరిగి పెట్టుకున్నాను. ఉలిబందు ఉండి ఉలిబందు వేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. చేపలు కానీ రొయ్యలు కానీ పీతలు కానీ చేసినప్పుడు ఉల్లిబందు ఖచ్చితంగా ఉండాలి. కానీ లేనప్పుడు ఖచ్చితంగా ఉండాల్సిందని కూర్చోకుండా వండేసుకోవాలి. పాన్ వేడైన తర్వాతన oil వేసుకున్నాను. oil కొంచెం ఎక్కువ పడుతుందండి దీనికి. కోడిగుడ్లు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసాను. కోడిగుడ్లు బాగా ఎర్రగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. మా వారి కూర తిని నిజంగానే మటన్ ఫ్లేవర్ వస్తుంది, ఎక్కడో తిన్నట్టుగా ఉందని చెప్పేసి అనుకున్నారు. చెప్పేదాకా తెలియలేదు. కోడిగుడ్లు నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల పై లేయర్ అంతా క్రిస్పీగా అవుతుంది. కొంచెం ఉప్పు కారాలు అవన్నీ బాగా పడతాయి అన్నమాట కోడిగుడ్డుకి. మాంసం కూరలోకి వెళ్ళినట్టుగా ఉప్పు కారాలు కోడిగుడ్లోకి వెళ్ళవు కదా. మనం ఎంత వేయించినా లోపల చప్పగానే ఉంటుంది, పై లేయర్ మాత్రం క్రిస్పీగా ఉంటుంది. ఇలా వేయించుకుంటేనే పడతాయి అవి కూడా, లేదా పట్టవు కోడిగుడ్డుకి, అలానే ఉంటుంది. ఇలా వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కూర వేసుకోవాలి.
కొంచెం మెంతిపొడి వేస్తున్నాను. పసుపు ఇంతకుముందు వేసాం కదా గుడ్లు వేయించుకున్నప్పుడు. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. నేను తీసుకున్న రొయ్యలు కిలో వరకు ఉంటాయండి. ఆ రొయ్యలకి తగ్గట్టుగా ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గడానికి కొంచెం salt వేసుకోవాలి. కోడిగుడ్లు ఉడకబెట్టే కాకుండా పొరుట్లాగా వేసుకోవచ్చండి, బాగుంటుంది అట్లా కూడా. పొరుట్లాగా వేసినప్పుడు అన్ని గుడ్లు అక్కర్లేదు, నాలుగు గుడ్లు సరిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పెద్ద స్పూన్ వేసాను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేసాను, ముందు వేసుకున్నాం మనం, ఇప్పుడు మరి తక్కువ వేసాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీలో కీమాలా చేసి పెట్టుకున్న రొయ్యల మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. మా ఇంట్లో రొయ్యలు ఎక్కువ వండటానికి కారణం మా వారండి. ఎందుకంటే చికెను మటన్ తినరు, చేపలు పీతలు రొయ్యలు ఈ మూడు తింటారు. తింటున్నారు కదా అని ఎప్పుడు ఒకే రకంగా పెట్టలేం కదా. ఈ రొయ్యల కూర కూడా కలగలుపులు ఎక్కువ చేస్తానండి నేను. కూరగాయలు, గోంగూర, కోడిగుడ్లు ఇలా రకరకాలుగా వండుతాను. ఈ రొయ్యలు ఒకటేనండి ఇన్ని రకాలుగా వండేది, ఇంకా ఏది వండను. రొయ్యలకి మనం వేసేసుకున్నాం కదా, ఇలా బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అడుగును పట్టుకున్నట్టు ఉంటుందండి. కొంచెం రెండు మూడు స్పూన్లు వాటర్ పోసుకుంటే అడుగును పట్టుకున్నంత వచ్చేస్తుంది. eggs వేయించినప్పుడు కూడా అడుగు పట్టేస్తుంది. తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, అది కూడా అంటుకుంటుంది అడుగున. రెండు మూడు స్పూన్లు వాటర్ పోయండి, రెండు స్పూన్లు చాలు, ఎక్కువ పోయొద్దు, ముద్దగా అయిపోతుంది మళ్ళీ కూర. చూస్తున్నారు కదా అడుగున ఎలా ఉందో, అడుగంతా ఊడొచ్చేస్తుంది. చక్కగా బాగా ఫ్రై అవుతుంది. అప్పుడు ఇంకా మూత పెట్టద్దు, మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి తిప్పుకుంటే ఇట్లా. మొత్తం ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే కలుపుతూ ఉండాలి. ఈ కూర చిన్నపిల్లలకి పెడితే ఇంకా ఇష్టంగా తింటారు. రొయ్యలుగా ఫ్రై చేసాం అనుకోండి అవి గట్టిగా అయిపోతాయి, నవలడానికి కూడా టైం పడుతుంది. ఇలా అనుకోండి ఈజీగా తినేస్తారు, డైజెషన్ కూడా ఇబ్బంది ఉండదు. ఇలా ఫ్రై చేసుకోవడానికి ఒక పది నిమిషాలన్నా పడుతుంది. ఫ్లేమ్ సిమ్లో పెట్టాలి, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండాలి నిదానంగా. కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత salt వేసుకోవాలి, ముందే వేయకూడదు. salt వేసుకున్న తర్వాత త్వరగా ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారు కదా కలర్ మారిపోయింది. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం తక్కువ వేసుకోండి. నేను పచ్చిమిర్చి తక్కువ వేసుకుంటాను, కారం ఎక్కువ వేసుకుంటాను. ఫుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి, హాఫ్ స్పూన్ గసగసాల పొడి, పావు స్పూన్ ఏమో మిరియాల పొడి వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకొని వేగనివ్వాలి. కోడిగుడ్లు ముందే ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి ఇది కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. eggs వద్దు అని అంటే ఎలా అయినా చేసుకోవచ్చండి విడిగా, రొయ్యలు ఒకటే. ఇది కంప్లీట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు గుడ్లు కూడా వేసేసుకుంటున్నాను. గుడ్లు వేసుకున్న తర్వాత కొంచెం జాగ్రత్త కలుపుకోండి, అందుకని మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత వేసుకోవాలన్నాను. కోడిగుడ్లు విడిలిపోతాయి తిప్పేటప్పుడు, జాగ్రత్తగా ఉండాలి. వేసుకున్న ఉప్పు కారాలు మసాలాలన్నీ గుడ్లకు పట్టుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి.
ఆ కీమాని అన్నంలో కలుపుకొని తింటాం కాబట్టి మనకు సైడ్ తినడానికి గుడ్లు ఉంటాయి, అందుకే నేను ఇట్లా గుడ్లుగా వేశాను. రొయ్యలతో ఇలా చేయడం నేనైతే ఏ వీడియోలో చూడలేదండి. వీడియో చివరిగా చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా తెలుసుంటే సరే, తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. గుడ్లు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత garam masala వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మళ్ళీ బాగా కలుపుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో పెట్టుకు తింటే రొయ్యల కీమా అని ఎవరికి తెలియదండి, మటన్ కీమానే అనుకుంటారు. అంత బాగుంది ఈ ఫ్రై. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత సపరేట్ బౌల్లో తీసేసుకోండి ఫ్రై అంతా, లేదంటే ఆ హీట్కి ఇంకా ఫ్రై అయిపోతూ ఉంటుంది. మీకు ఎక్కడైనా అనిపిస్తుందా రొయ్యల ఫ్రై అనేది కీమాలా కనిపిస్తుంది కంప్లీట్గా? నేను ఇప్పుడు సపరేట్ బౌల్లో తీసేసుకుంటున్నాను. ఈ ఫ్రై చేసిన రోజు ఇల్లంతా గుమగుమలాడిపోయింది. Tasty tasty prawns keema fry with eggs ready అయిపోయింది. నేను మీకు తెలియకూడదని గుడ్లు అడుగుని పెట్టానండి. నేను చేసిన ఈ కొత్త డిష్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.